Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. మొన్నే సుప్రీంకోర్టు రెరా వాళ్ళకి అలాగే గృహ మంత్రిత్వ శాఖ వీళ్ళకి ప్రభుత్వాలకి కూడా చెప్పింది ఏంటంటే, రియల్ ఎస్టేట్ మోసాలకు సంబంధించి సంస్కరణలు, మోసపోతున్నారు, ప్రీలాంచ్ ఈవెంట్స్ అని మిగతా వాటిల్లో ఇలాగా చాలా వరకు మోసపోతున్నారు అనేటువంటి వార్తను మనం చూసాం. అలాగే గాజుల రామారం, తెలంగాణకు సంబంధించి గాజుల రామారంలో ప్రభుత్వ భూమిని కబ్జా చేసి పేదవాళ్ళని టార్గెట్ చేసుకుని ఇక వాళ్ళకి ఎటువంటి బ్యాక్గ్రౌండ్ ఉండదు, ఒకవేళ ప్రభుత్వం వచ్చి దీనికి వెనక్కి తీసుకుంటే వాళ్ళు వచ్చి మీద పడిపోతారు ఇంకా ఏడుపులు పెడబొబ్బలతోటి, అప్పుడు మన మీదకి రాదు, అధికారులు లంచాలు తీసుకున్న వాళ్ళు వీళ్ళు ఎవరు ఇందులో ఏం కనిపించరు, ఇప్పుడు ఇంకా అక్కడ ప్రభుత్వం మీద మచ్చబడిపోతుంది, రాజకీయంగా వాళ్ళకి వాళ్ళకు ఉపయోగపడుతుంది, ఇలాంటివి కూడా మనం చూసాం కదా. సో దీనికి సంబంధించి రియల్ ఎస్టేట్లో ఇంకొక అతి భారీ మోసం, దేశ చరిత్రలోనే రియల్ ఎస్టేట్లో అతి భారీ మోసం ఇంకొకటి బయటపడింది. దాని గురించినటువంటి వార్త చూస్తే, unitech group, భారతదేశపు రియల్ ఎస్టేట్ రంగంలో చాలా పెద్ద కంపెనీ unitech అనేటువంటిది, unitech group. So enforcement directorate వాళ్ళు దాఖలు చేసిన ఛార్జ్ షీట్ ప్రకారం ఈ కంపెనీ ప్రమోటర్లు ఎవరైతే ఉన్నారో సంజయ్ చంద్ర అలాగే అజయ్ చంద్ర, వీళ్ళిద్దరూ కొనుగోలుదారులు. వీళ్ళు కుమ్మక్కై వీళ్ళు చేసినటువంటి పని ఏంటంటే అక్షరాల 16,000 కోట్ల రూపాయల రుణాలని సేకరించి ఆర్థిక సంస్థల నుంచి 16,000 కోట్ల రుణాన్ని సేకరించారు. సరే, unitech అనేటువంటి మంచి కంపెనీ, చాలా పెద్ద కంపెనీ కదా, 16,000 కోట్లు ఏం కర్మ, 25,000 కోట్లు సేకరిస్తారు, అంతా కడుతూనే ఉన్నారు, కనిపిస్తూనే ఉంది కదా అంటే దీంట్లోంచి 7,794 కోట్ల రూపాయలు, 7,794 కోట్ల రూపాయలని వీళ్ళ వ్యక్తిగత అవసరాలకి మళ్లించుకున్నారు. 16,000 కోట్లలో పైకి కనిపిస్తుంది ఒక 5,000 కోట్లతో వెంచర్లు వేయడాలు ఇవన్నీ చేస్తూ ఉంటారు, అమ్ముతూ ఉంటారు, అంతా బాగానే ఉంది. ఇందులో దగ్గర దగ్గరగా 7,700 అంటే 7,800 కోట్లు వీళ్ళ వ్యక్తిగతంగా వీళ్ళు చేసుకున్నారు. బినామీల పేరున కంపెనీలు స్టార్ట్ చేశారు, విదేశాల్లో ఆస్తులు కూడగట్టారు, మనీ లాండరింగ్ కార్యకలాపాలకు దిగారు, మొత్తం అంతా బ్లాక్ వైట్ అనేది లేకుండా ఇష్టం వచ్చినట్టు చేసి ఆర్థిక సంస్థలకి ఇప్పుడు బొక్కబెట్టారు. అంటే ఏంటి? బ్యాంకులకి. బ్యాంకులు అంటే ఏంటి? మళ్ళీ మనం దాచుకున్నటువంటి సొమ్ము మన దగ్గర ఏటీఎంలో డ్రా చేస్తే 5 సార్లు మాత్రమే డ్రా చేయాలి, మళ్ళీ ఇంకొకసారి మీరు డ్రా చేశారంటే 20 రూపాయలు మీకు కట్ చేస్తామని చెప్పి అంటారు. మినిమం బ్యాలెన్స్ లేకపోతే ఖచ్చితంగా ఇగో మినిమం బ్యాలెన్స్ లేదు కాబట్టి ఇంత ఫైన్ వేసామంటారు. ఈ డబ్బులన్నీ ఎక్కడికి పోతున్నాయి ఎప్పుడైనా ఆలోచించారా? ఫైన్లు మన మీద పడతాయి, బ్యాంకుల్లో ఉన్నా కూడా ఫైన్లు మన మీద పడతాయి. కానీ వీళ్ళ దగ్గర ఇలాంటివి ఏవీ పడవు. వీళ్ళ ఆస్తులు పోని వేలం వేసి దాని నుంచి ఏమైనా రికవరీ చేస్తారా? చేయరు. ఎందుకంటే మనం సుబ్బరామరెడ్డి గారి వ్యవహారం చూసాంగా, గాయత్రి ప్రాజెక్ట్స్కి సంబంధించి వాళ్ళ కుటుంబానికి 5,700 కోట్ల రుణమాఫీ. ఇప్పుడు 2,400 కోట్లు వాళ్ళు కట్టేసి మొన్న ఆస్తులని కూడా వేలం వేయక్కర్లేకుండా, ఏమీ లేకుండా, శిక్షలు లేకుండా, కేసులు లేకుండా దర్జాగా మళ్ళీ బ్యాంకుల దగ్గర వెళ్ళిపోతారు. గాయత్రి ప్రాజెక్ట్స్ కాకపోతే ఇంకోటి పెట్టుకుంటారు, సుబ్బరామరెడ్డి ప్రాజెక్ట్స్ అని చెప్పి మొత్తం పేర్లు మార్చి వేరే కంపెనీ డైరెక్టర్లను పెట్టుకుంటారు, మళ్ళీ మొదలు ఇలాగే అవుతుంది. ఇక్కడ కూడా ఇదే సంగతి. ఈ unitech అనేటువంటి గ్రూప్ భారతదేశంలో ఎంత ప్రముఖంగా ఉండేదంటే ప్రతి ఒక్కళ్ళు చెప్పుకునేవాళ్ళు, అలాంటిది ఈరోజు బయటపడిన తర్వాత వీళ్ళు చేసేది అంటే ఒక స్థాయి దాటిన తర్వాత ఇంక మొదలైపోతుంది వాళ్ళ ఇష్టం. బలైపోయేది ఎవరు? మనమే, సామాన్యులు, సామాన్య జనం బలైపోయేది. సో ఇప్పుడు ప్రభుత్వాలు ఏం చేస్తాయి? వీళ్ళకి రెడ్ కార్పెట్ వేసి కూర్చోబెడతాయి. విజయ్ మాల్యా దగ్గర నుంచి చూస్తున్నాం కదా, ఆ మెహుల్ చోక్సీ వాడిని తీసుకురావాలి ఇక్కడికి అంటే పంజాబ్ నేషనల్ బ్యాంక్ స్కామ్ ఏదైతే ఉందో వాడిని తీసుకురావడానికి భారతదేశంలో జైల్లో వారికి VIP సౌకర్యాలు కల్పిస్తాము, మా జైళ్ళు ఇలా ఉంటాయని ఇక్కడ వీడియోలు తీసి అక్కడ బ్రిటన్ వాళ్ళకి పంపించి ఇక్కడ అంతా వాళ్ళకి బాగుంటుంది సార్, మీరేం కంగారు పడక్కర్లేదని చెప్పి వాడిని ఇక్కడ తీసుకురావాలి. వాడు 10,000 కోట్ల పైచీలకు వాడు స్కామ్ చేశాడు, 25,000 కోట్ల దగ్గర దగ్గర. తర్వాత నీరవ్ మోడీ, లలిత్ మోడీ, ఎవరు వీళ్ళందరినీ తీసుకొచ్చేది? ఎవరిది ఈ సొమ్మంతా? ఎవరిది ఈ అవినీతి సొమ్మంతా? ఎక్కడి నుంచి వచ్చిందంటే మళ్ళీ మన దగ్గర నుంచి వసూలు చేసిందే ప్రతిదీ కూడా. మరి దీనికి అంతమేమైనా ఉంటుందా? లేదు. ఇక్కడ ఈ రియల్ ఎస్టేట్ అన్న పాయింట్ దగ్గరకు వచ్చేసరికి ఇందులో ఉన్నటువంటిది ఏంటంటే కర్మ, మనకి ప్రభుత్వంలో ఉండేటువంటి వాళ్ళు కానీ మిగతా వాళ్ళు కానీ సామాన్యులకు తెలియదు. ఒక చోట ఫలానా ప్లాట్లు కడుతున్నారు, అక్కడ ఫ్లాట్స్ వెళ్ళి చూద్దాం అని చెప్పి డబుల్ బెడ్రూమ్ సింగిల్ బెడ్రూమ్ కొనుక్కుందాం అనుకుంటాం, లేదంటే ఒక విల్లా కొనుక్కుందాం అనుకుంటాం, మనకున్న స్తోమతలో వెళ్తాం. వెంచర్ ఏంటి, వెంచర్కు ఉన్నటువంటి డాక్యుమెంటేషన్ చూస్తాం. ఎక్కడి వరకు చూస్తాం? దాన్ని వెరిఫై చేసుకోవడానికి ఏమైనా మనకి రెరా అప్రూవ్డ్ అని ఇదేని మనకి ఏమైనా అథరైజ్డ్గా ఏమైనా ఉంటుందా అంటే పేపర్ మీద కనిపిస్తుంది, but when it comes to the government అక్కడ కనిపించదు. అక్కడ ఇష్టం వచ్చినట్టు ఇలా విల్లాలు వేస్తూ వెళ్తారు, లేదంటే ఇలా చేస్తూ వెళ్తారు. కూలగొట్టించుకున్న తర్వాత మనకి వదిలేది. ఎందుకంటే పేమెంట్లు మాత్రం మనం చేస్తాం, కానీ ఆ బినామీ కంపెనీలే మనకు తెలియదు. అడ్వర్టైజ్మెంట్స్ చూస్తాం, వెంచర్ ఎక్కడ ఏంటనే చూస్తాం, ఒక లాయర్ని పెట్టుకుంటాం, కరెక్టా కాదా అని అడుగుతాం, కరెక్టే అని చెప్తాడు. ఎందుకంటే ఆ లాయర్కి కూడా సరిగ్గా ఇన్ఫర్మేషన్ ఉండదు కాబట్టి. కొన్ని తెలిసిన వాళ్ళు ఏమైనా చెప్తారా అంటే చెప్పరు. ఏ పర్మిషన్స్ ఇచ్చింది మేమైనప్పుడు మేమెట్ట చెప్తాం, మా ముడుపులు మాకు తగ్గిపోవా అన్నట్టుగా వాళ్ళు ఉంటారు. మునిగిపోయేది మాత్రం మీరు నేను సామాన్య ప్రజలం. ఇందులో కోర్టులు జోక్యం చేసుకోలేవు, సివిల్ కేసులు కదా సాగుతూ వెళ్తాయి. మధ్యలో మళ్ళీ మిడిల్ మెన్స్, బ్రోకర్లు, వీళ్ళు కాకుండా వ్యవస్థలు ఎంటర్ అవుతాయి, పోలీసులు కూడా ఎంటర్ అవుతారు అప్పుడప్పుడు కూర్చొని. అంటే వాళ్ళకున్నటువంటి పలుకుబడిలో రాజకీయ నేతలు కావచ్చు, వేరే వాళ్ళు కావచ్చు, రౌడీ షీటర్లు కావచ్చు, గుండాలు కావచ్చు, వీళ్ళందరినీ తీసుకొస్తారు. తీసుకొచ్చి కత్తి పెడతారు పీక మీద, సెటిల్ చేసుకుని పోవాలి, అడగడానికి లేదు. ఎన్నో మోసాలు జరుగుతున్నాయి ఇలాగా. దాదాపుగా 29,000 మంది ఇళ్ల కొనుగోలుదారులు అంటే వాళ్ళ కుటుంబాలు చితికిపోయినట్టేగా ఈరోజు. వీళ్ళు డబ్బులు కట్టుంటారు. 16,000 కోట్లు ఆర్థిక సంస్థల నుంచి తీసుకోవడం మాత్రమే కాకుండా కన్స్ట్రక్షన్ కోసం ఈ 29,000 మంది దగ్గర డబ్బులు వసూలు చేశారుగా.
ఇటు వీళ్ళకి ఇల్లు పోయే, డబ్బు పోయే. 29,000 మందికి సమాధానం ఏం చెప్తారు? సో ఈ మోసాల ఫలితంగానే రెరా అనేది, ఇది మన రియల్ ఎస్టేట్ రెగ్యులేటరీ యాక్ట్ని ప్రభుత్వాలు తీసుకొచ్చాయి. అయినా సరే ఇవి ఆగట్లా. సో 2020లో కంపెనీ మేనేజ్మెంట్ని ప్రభుత్వ నియమిత బోర్డుకు అప్పగించి ప్రాజెక్టులు పూర్తి చేయాలని ఆదేశించింది. రెగ్యులేషన్స్ని ప్రస్తుతం కఠినతరం చేసింది అంటున్నారు. కానీ గాజుల రామారం లాంటివి మళ్ళీ మన ముందు కనిపిస్తూనే ఉన్నాయి. 16,000 కోట్ల దానికి రెరా వచ్చింది, మరి గాజుల రామారం దానికి ఏం రావాలి? ఇది 15,000 కోట్ల విలువ చేసే భూమి ఇది. ఇందులో చాలామంది ఉన్నారు, ఇంక్లూడింగ్ మీడియా ఛానల్స్ వాళ్ళు కూడా దీంట్లో ఉన్నారండి. డిజిటల్ మీడియా ఛానల్స్ నడిపించేటువంటి వాళ్ళు కూడా దీంట్లో ఉన్నారు. చక్కగా వాళ్ళ బిల్డింగ్లు కూడా కూలగొట్టింది హైడ్రా మొన్న. సో ఇలా చెప్పుకుంటూ పోతే ఎక్కడ చెన్నై, ముంబై, గుజరాత్, గుర్గాం, హైదరాబాద్, బెంగళూరు, ఎన్ని చోట్ల. తర్వాత ఇందులో దాదాపు ఒక 2,000 కోట్లకు పైగా అక్రమంగా బదిలీ చేశారు. ఎక్కడికి? సైప్రస్కి, కేమన్ ఐలాండ్స్కి. వస్తాయా వెనక్కి? పట్టుకోగలుగుతారా? ఎవరికి చెప్పుకోవాలి మనం? ఏ తిరుపతో, విజయవాడో, లేదంటే శబరిమలో వెళ్ళి స్వామి నాకు నువ్వే దిక్కు అని చెప్పి గజేంద్ర మోక్షంలో పిలిచినట్టుగా పిలిస్తే అప్పుడు దేవుడు వచ్చి చేయాలి మనకి న్యాయం. వ్యవస్థలు నమ్ముకుంటే అవుతుందంటే రోజుకో మోసం బయటపడుతూనే ఉంది. ఇది దేశంలోనే అతి భారీ రియల్ ఎస్టేట్ మోసానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి ఇది Bird Media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.